ఈ గంజి మైదాన్లో ఈ గంజి మైదాన్లో ఇందిరాగాంధీ వచ్చింది. ఈడ ఏది ఆ డయాస్ మీద మీరు చూసిర్రు ఎవరైనా ఇందిరాగాంధీ ఈడ చేతులు ఎప్పుడు ఇందిరాగాంధీ ఈడికి వచ్చింది మాట్లాడింది? ఇందిరాగాంధీ ఇదే గంజి మైదాన్లోకి వచ్చి ఈడ మాట్లాడింది. ఎప్పుడు ఆమె ఎంపీ ప్రైమ్ మినిస్టర్, ఆయన మన్మడు రాహుల్ గాంధీ ఈడికి వచ్చిండు, రాష్ట్రం వచ్చిండు, నా దగ్గరికి స్పెషల్గా వచ్చిండు, నా కోసం స్పెషల్గా వచ్చిండు. ఆయన వచ్చిండు, ఈడ నిలబడ్డాడు, దగ్గర తీసుకున్నాడు. ఇది మీరు ఇట్లా అందరు కూర్చున్నారు. కానీ ఒక ఇందిరాగాంధీ మన్మడు రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చినాక జగ్గారెడ్డిని సంగారెడ్డి ప్రజలు ఓడగొడితే ఏమన్నా అర్థం ఉందా? ఇదేమన్నా ఇదేమన్నా ఉందా? మీరే చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి. ఎక్కడ ఇందిరాగాంధీ, ఎక్కడ ఆయన మన్మడు రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చి జగ్గారెడ్డి మీద భుజం చెయ్యేస్తే సంగారెడ్డి పబ్లిక్ నేను నా ఓట్ నేను ఆయన ఇన్సల్ట్ చేసిందనే ఫీల్ అయిపోయినా. నేను నేను ఇంకా షాక్లో ఉన్నా.